హరే కృష్ణ. హాయ్ అండి, welcome back to Padma channel. మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది మీ పద్మ. ఈరోజు మన వీడియోలో బీరకాయ వెల్లుల్లి ఫ్రై ప్రిపేర్ చేసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ను మాకు అందించండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా. ఎప్పుడైనా మనం బీరకాయలను లేతవి తీసుకుంటే కర్రీ సూపర్ టేస్టీగా ఉంటుందండి. ముందుగా బీరకాయలకు పీల్ తీసివేసి చిన్నగా కట్ చేసుకోవాలండి. మట్టి ఎక్కువగా ఉంటే క్లీన్గా నీట్గా చేసుకొని కట్ చేసుకోవాలి. బీరకాయలో పీచు పదార్థం ఉండడం వల్ల గ్యాస్ ట్రబుల్ ఉన్నవారు దీన్ని తీసుకోవడం చాలా మంచిదండి. బీరకాయ సులువుగా జీర్ణం అవుతుందండి. బీరకాయను ఇలా కట్ చేసుకున్నాక గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసి ఆనియన్ వేసి కరివేపాకు వేసుకొని 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫ్రై అయ్యాక మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలను ఇందులో వేసుకొని మీ రుచికి తగినంత ఉప్పు వేసుకొని కొద్దిగా పసుపు వేసి కలిపి మూత పెట్టేసి గ్యాస్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. బరువు తగ్గించుకోవాలనుకునేవారు డైట్ లిస్టులో దీన్ని చేర్చుకోవడం చాలా అవసరం. అంతేకాదండి, పైల్స్తో బాధపడేవారు దీన్ని తీసుకోవడం చాలా మంచిదండి. మలబద్ధకం నివారించడంలో కూడా చాలా బాగా పనిచేస్తుందండి బీరకాయ. ఇప్పుడు కాస్త ఉడికాక మీ రుచికి తగినంత కారం, కొద్దిగా ధనియా పౌడర్ వేసి బాగా కలుపుకుని కాసేపు మగ్గించుకుంటే మనకు కావాల్సిన బీరకాయ వెల్లుల్లి ఫ్రై చక్కగా రెడీ అయిపోయిందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చిక్కుడుకాయ కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా చిక్కుడుకాయలను చిన్న చిన్నగా తుంచుకోవాలండి. ఈ చిక్కుడుకాయలో చాలా ప్రోటీన్స్, విటమిన్స్ ఉన్నాయండి. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు ఇలాంటి పీచు పదార్థాలు ఎక్కువగా తీసుకోవాలండి. ఇప్పుడు కర్రీకి కావాల్సిన పొడి ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని పప్పులు, కొబ్బరి, పసుపు, కారం, ఉప్పు, ధనియా పౌడర్, వెల్లుల్లి రెబ్బలు, అల్లం, కొత్తిమీర అన్నీ కలిపి ఇలా మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు ఉంటాయి కదండి, అవన్నీ వేసి కరివేపాకు వేసి కట్ చేసిన ఆనియన్ వేసి బాగా వేగాక మనం తుంచుకున్న చిక్కుడుకాయలను వేసి మనం మిక్సీ చేసుకున్న ఈ పౌడర్నంతా వేసి బాగా కలిపి ఒక 2 నిమిషాలు అలా మగ్గించాలండి. 2 మినిట్స్ మగ్గించుకున్నాక మీ కర్రీని బట్టి, అంటే కర్రీ కాస్త తక్కువైతే ఒక చిన్న గ్లాస్ అంతా వాటర్ సరిపోతాయండి. మీరు ఎక్కువ తీసుకుంటే ఎక్కువ వేసుకొని బాగా కలిపి కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. గుండె వ్యాధులు ఉన్నవారు చిక్కుడుకాయ తీసుకోవడం చాలా మంచిదండి.
అంతేకాక చిక్కుడుకాయలు తీసుకోవడం వల్ల తల్లికి పాలు బాగా పెరిగేలా చేస్తాయండి. ఆయుర్వేద శాస్త్రంలో చిక్కుడు చలవనిచ్చే బలకర ఔషధంగా చెప్పబడిందండి. 3 విజిల్స్ వచ్చాక చూసారా, మనకు కావాల్సిన చిక్కుడుకాయ కర్రీ చక్కగా రెడీ అయిపోయిందండి. Thanks for watching. Please like, share, subscribe my channel.